గొర్రెలకు జీవం ఇవ్వడానికే కాదు, సమృద్ధి అయిన జీవం ఇవ్వడానికి వచ్చాడు ఆయన. మనం జీవములో నుండి సమృద్ధి అయిన జీవంలోకి నడవాలి. కానీ మనం కలిగి ఉన్న దానితోనే సాటిస్ఫై అయిపోయి ఇది చాలు నాకు ఇక్కడున్నాను అని అనుకుంటే మన జీవితము ఎదిగినట్టు కాదు, ఆగిపోయినట్టు.
నేను జాబ్ చేస్తూ దేవుని పని చేస్తున్నాను, మందిరంలో యాక్టివ్గా ఉంటున్నాను, సండే స్కూల్ పిల్లల మధ్య పరిచయం చేస్తున్నా, VBS చేస్తున్నా, నా ప్రయాణాల్లో పత్రికలు ఇస్తున్నా, నాకు ఎంతగా శక్తి కొలది నేను చేస్తున్నాను కదా, దేవుడు ఎందుకు నన్ను ఉద్యోగం మానేయమంటున్నాడు అని నాకు చాలా సందేహం వచ్చేది. దానికి సరైన సమాధానం నాకు చాలా వెతుకుతూనే ఉన్నాను.
Hi, Akka, praise the Lord. Thanks for joining. Hello, everyone. Praise the Lord. Thanks for joining us. Today, Priscilla would like to share word with us. And thank you, Akka. Thanks for accepting our invite and agreed to share word in Life Group. You can start with word of prayer, Akka. Over to you.
Okay, praise the Lord. చిన్న ప్రేయర్తో స్టార్ట్ చేసుకుందాం. మహాపరిశుద్ధమైన తండ్రి, మీ ఘనమైన పాదాలకు వందనాలు. ఈ యొక్క సాయంకాల సమయంలో మరి ఒకసారి మీ పాద సన్నిధికి వచ్చిన ప్రభా, మీరు మాతో మాట్లాడండి తండ్రి. ఈ సమయం మాకెంతో ఆశీర్వాదకరంగా చేయండి. మాటలు కూడా మా ఆత్మీయ జీవితాలకు ఉపయోగకరంగా ఉండేలాగా సహాయం చేయమని, సమస్త ఈ పరిస్థితులన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకొని కృప చూపమని యేసే నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
Amen.
ఆమేన్. మనం ఈరోజు యోహాను సువార్త 5 అధ్యాయంలో 1 నుండి 9 వరకు చదువుకుందాము. నేను అంటే యోహాను మాత్రమే రాసిన కొన్ని అద్భుతాలను నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంతకుముందు దాంట్లో మనము పుట్టుక గుడ్డివాణ్ణి యేసు ప్రభు స్వస్థపరచడం చూసాము. ఇది ఇంకొక సంఘటన. ఇవి ఏవైతే యోహాను మెన్షన్ చేశాడో అవన్నీ కూడా చాలా శ్రేష్టమైన విషయాలు. ఎందుకంటే మన జీవితానికి ఎంతో దగ్గరగా ఉండేవి, చాలా అద్భుతమైనవి. సమరయ స్త్రీ గురించి కూడా మనం బైబిల్లో చూసుకుంటే చాలా స్పెషల్ సబ్జెక్ట్ అది అక్కడ. ఇది కూడా అలాంటిదే. ఇక్కడ జరిగింది ఒకసారి చదువుతాను నేను. అటు తర్వాత యూదుల పండగ ఒకటి వచ్చెను గనుక యేసు యెరూషలేమునకు వెళ్ళెను. యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు. దానికి 5 మంటపములు కలవు. ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును. గనుక ఆ మంటపంలో రోగులు, గ్రుడ్డివారు, కుంటివారు, ఊచకాళ్ళు చేతులు కలవారు గుంపులుగా పడి ఉండిరి.
అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడుండెను. యేసు వాడు పడి ఉండుట చూసి వాడప్పటికి బహుకాలం నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి, స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు గనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చెను. యేసు, నీవు లేచి నీ పరుపెత్తుకొని నడుమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచెను. ఇక్కడ మనము ఒక కుంటివాణ్ణి యేసు ప్రభు స్వస్థపరచడం చూద్దాం. అయితే యెరూషలేములో అంటే యూదుల పండగ ఒకటి వచ్చినప్పుడు యేసు ప్రభు యెరూషలేముకి రావడం జరిగింది. యెరూషలేము మందిరం తెలుసు కదా, మందిరానికి 12 ద్వారాలు ఉంటాయి. అక్కడ ఒక ద్వారం, ఒక్కొక్క ద్వారానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఇక్కడ సంఘటన జరిగింది గొర్రెల ద్వారం దగ్గర. హెబ్రీ భాషలో బేతెస్దా అనబడిన ఒక కోనేరు, ఆ కోనేరు పేరు బేతెస్దా. అయితే దానికి 5 మంటపాలు కలవు. ఆయా సమయంలో దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. అంటే కొన్ని సందర్భాల్లో దేవదూత వచ్చి ఆ కోనేటిలో ఉన్న నీటిని కదిలించేది. ఆ నీరు కదిలింపబడ్డప్పుడు ఎవరైతే మొట్టమొదట ఆ నీళ్లలో దిగుతారో వాడు ఎట్టి వ్యాధి గల వాడైనను బాగుపడును. అయితే ఏమైతుందంటే దేవదూత వచ్చి ఆ కోనేటి నీళ్ళని కదిలించినప్పుడు ఎవరైతే వ్యాధితో ఉంటారో వాళ్ళు ఎటువంటిదైనా, ఎంత భయంకరమైన వ్యాధి అయినా సరే ఆ వ్యాధి స్వస్థపరచబడడం అక్కడ జరుగుతుంది. ఒక అద్భుతం. అదొక పుక్కిడి పురాణం లాగా కల్పించబడింది కాదు, దేవుని వాక్యంలో రాయబడింది, ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును అని. అయితే అంత అద్భుతం జరుగుతున్నప్పుడు మరి ప్రజలు ఒకరిద్దరు కాదు కదా, అక్కడ గుంపులుగా ఉన్నట్టు మనం చూస్తున్నాం. గనుక ఆ మంటపంలో రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఊచ చేతులు గలవారు గుంపులుగా పడి ఉన్నారు. అక్కడ ఎప్పుడైతే దేవదూత వచ్చి ఆ నీళ్ళని కదిలిస్తుందో, నేను మొట్టమొదటి దిగాలి, నేను మొట్టమొదటి దిగాలి, నేను స్వస్థత పొందాలి అని ఆశతోని ఎంతమంది అక్కడ ఆ గుంపులు గుంపులుగా పడి ఉండడాన్ని ఇక్కడ చూస్తున్నాం మనం. అయితే అదే గుంపులుగా పడి ఉన్న సమయంలో అక్కడ 38 ఏళ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడు ఉన్నాడు. 38 ఇయర్స్ నుండి వ్యాధితోని ఒక వ్యక్తి, ఆయన కూడా స్వస్థపడాలని కోరుకొని అక్కడ పడి ఉన్నాడు ఆయన. యేసు వాడు పడి ఉండుట చూసి వాడప్పటికి బహుకాలం నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి, స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు గనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని అనుకు. అయితే ఇతను ఆ పడి ఉన్న స్థలం నుండి వెళ్ళాలంటే ఈయనకు ఒక హెల్ప్ కావాలి. ఎవరైనా ఒకరు వచ్చి ఈయనను తీసుకెళ్ళాలి. దేవదూత వచ్చి కదిలించి ఎప్పుడు కదిలిస్తుందా అని ఎంతమంది కనిపెట్టుకొని ఉన్నప్పుడు ఈయన ఎవరైనా పట్టి తీసుకొని వెళ్ళేసరికి అక్కడ అద్భుతం ఏదో ఎవరో ఒకరికి జరిగిపోతుంది. కానీ ఈయనకి జరగటం లేదు. కానీ ఈయన 38 ఇయర్స్ నుండి అలా వెయిట్ చేస్తూనే ఉన్నాడు. ఏదో ఒక రోజు ఏదో ఒక సందర్భంలో నాకు కూడా అవకాశం వస్తుంది, నేను కూడా దిగుతాను, నాకు కూడా స్వస్థత దొరుకుతుంది అని ఆశతో ఉన్నాడు ఆయన. కానీ ఆయనకు అది జరగలేదు. అప్పుడు యేసు ప్రభు వచ్చినప్పుడు ఈ మాట, నువ్వు స్వస్థపడగోర్చు, యేసు ప్రభు వాడిని చూసి అడిగినప్పుడు వాడు పడి ఉన్న చోటును చూసి వాడి దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా రోజుల నుండి ఉన్నాడు. ఆ స్థితిని చూసి జాలిపడి యేసు ప్రభు మిగతా వాళ్ళ దగ్గరికి వెళ్ళలే, కానీ ఇతని దగ్గరికి వెళ్ళాడు. ఎందుకంటే ఈయన ఎన్ని సంవత్సరాల నుండి అక్కడ పడి ఉన్నాడో యేసు ప్రభుకు తెలుసు. కాబట్టి ఆయనను స్వస్థపరచాలని యేసు ప్రభు అతని దగ్గరికి వెళ్ళి నువ్వు స్వస్థపడగోరుచున్నావా అని అడగగా ఆ రోగి అయ్యా అని తనకు జరిగిందంతా చెప్తున్నాడు. అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు గనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరం ఇచ్చాను. మరి ఒకడు వెళ్ళిపోతున్నాడు కాబట్టి నాకు జరగట్లేదని. యేసు నీవు లేచి నీ పరిపెత్తుకొని నడువమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నుండి తన పరిపెత్తుకొని నడిచాను. అయితే యేసు ప్రభు ఆయనకి మాటతో సెలవిస్తున్నాడు, నువ్వు పరిపెత్తుకొని నడుమని. వాడు వెంటనే లోబడి ఆ పరిపెత్తుకొని నడిచి స్వస్థత పొందాడు. అయితే స్వస్థత పొందిన తర్వాత ఇక్కడ సేమ్ మనం ఇంతకుముందు చూసుకున్నట్టే విశ్రాంతి దినమున స్వస్థపరిచాడు కాబట్టి ఆ దినం విశ్రాంతి దినము కనుక యూదులు ఇది విశ్రాంతి దినం కదా, నీవు నీ పరిపెత్తుకొని కొన తగదే అని స్వస్థత నొందిన అంత మొట్టమొదట స్వస్థత నొందిన ఆయనని పాయింట్అవుట్ చేశారు. పరుపు ఎత్తుకోవడం కూడా తప్పే అన్నట్టు విశ్రాంతి దినం. అందుకు వాడు నన్ను స్వస్థపరిచిన వాడు నీ పరుపెత్తుకొని నడుమని నాతో చెప్పాను. నన్ను ఎవరైతే స్వస్థపరిచాడో అతను నన్ను ఫస్ట్ చెప్పింది పరుపెత్తుకొని నడవమని, నేను నడిచానని. వారు నీ పరుపెత్తుకొని నడుమని నీతో చెప్పిన వాడు ఎవడని వాడిని అడిగిరి. ఆయన ఎవడో స్వస్థత నొందిన వానికి తెలియలేదు. యేసు ప్రభు వచ్చి నేను యేసు ప్రభుని నేను స్వస్థపరుస్తాను లేదు. యేసు ప్రభు తన గురించి ఆయనకేం తెలియపరచలేదు, కానీ ఆయన యొక్క అవసరత మాత్రమే తీర్చాడు అక్కడ. కాబట్టి ఈయనకు తెలియదు ఆయనను స్వస్థపరిచిన వ్యక్తి ఒక బోధకుడా, ప్రవక్తన, లేకపోతే మెస్సియానా, ఏది కూడా ఈయనకు తెలియదు. ఆ చోటు గుంపు కొట్టి ఉండుట గనక యేసు తప్పించుకొని పోయాను. ఎందుకు యేసు ప్రభు తప్పించుకొని పోయాడంటే ఆయన గురించి ఎక్కువగా ప్రాపగండ చేయడం, ప్రచారం చేయడం ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే ఆయన చేస్తున్న అద్భుతాలను బట్టి ఆయనకి ఎక్కువగా ప్రచారం చేస్తే ఆయన వచ్చిన ఉద్దేశం వేరు ఈ లోకానికి. కాబట్టి యేసు ప్రభు తనని తాను వాళ్ళ వశం చేసుకోలేదని ఇంకొక దగ్గర ఉంటుంది. కాబట్టి అక్కడి నుండి ఆయన వెళ్ళిపోవడం జరిగింది.
అటు తర్వాత యేసు దేవాలయంలో వాడిని చూసి, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండానట్లు ఇకను పాపం చేయకుమని చెప్పగా, వాడి అంతరంగం ప్రభుకు తెలుసు కాబట్టి మళ్ళీ కలిసినప్పుడు హెచ్చరిస్తున్నాడు. ఇంతకుముందు నువ్వు ఉన్నట్టు కాకుండా స్వస్థత పొందావు కాబట్టి పాపం చేయకు, ఇకను పాపం చేయకుమని చెప్పాను. వాడు వెళ్ళి తను స్వస్థపరిచిన వాడు యేసు చెప్పాడు ఆయన. అంటే ఆయన కావాలని చెప్పాడో తెలియక చెప్పాడో తెలియదు. అయితే ఈ కార్యం విశ్రాంతి దినమున చేసినందుకు యూదులు యేసును హింసించిరి. అయితే యేసు, నా తండ్రి ఇదివరకు పని చేయుచున్నాడు, నేనును చేయుచున్నానని వాళ్ళకి సమాధానం చెప్పడం జరిగింది. అయితే దేవుడు ఇదివరకు పని చేయుచున్నాడు నా తండ్రి, నేను కూడా చేస్తున్నా. అవును, దేవుడు నిజంగా విశ్రాంతి తీసుకోవడం లేదు. మన ఆదికాండంలో చూస్తే దేవుడు విశ్రమించెను అని ఉంటుంది. దేవుడు విశ్రాంతి తీసుకుంటే మనం ఉండలేము ఈ ప్రపంచంలో. కాబట్టి దేవుడు మన కొరకు, ఆయన ఇశ్రాయేలును కాపాడు దేవుడు కునుకడు నిద్రపోడు అన్నట్టు దేవుడు ఎప్పుడు మన కొరకు మేలుకోతూనే ఉంటాడు. సరే, ఇక్కడ ఈ సంఘటన మళ్ళీ ఒకసారి ఈ స్వస్థత పొందిన వ్యక్తిని గురించి చూద్దాం. ఈ వ్యక్తి 38 సంవత్సరాల నుండి అక్కడ వెయిట్ చేస్తున్నాడు. ఆయన ఏదో ఒకటి అద్భుతం జరుగుతుంది, ఆ అద్భుతం నేను స్వస్థత పొందుతాను, ఒక దాని మీద గురి పెట్టుకొని ఉన్నాడు ఆయన. అది మంచి విషయమే. అయితే కానీ ఆయన ఒక ప్రయత్నం చేయాల్సింది. ఆయన పడి ఉన్న చోట్లనే ఉండకుండా ఒక్కొక్క అడుగు ముందుకు కదులుతూ ఉంటే కనీసం ఆ 38 సంవత్సరాల్లో ఎంతగా ఆయన కోనేటి అంచు వరకు వెళ్ళేవాడు. ఆయన ఆ ప్రయత్నం కూడా చేయలేదు. ఎక్కడ స్థితిలో ఉన్నాడో అదే స్థితిలో పడి ఉన్నాడు. యేసు ప్రభు వచ్చి జాలిపడి ఆయనను బాగు చేశాడు. ఆయన జీవితాన్ని తీసుకొని మనం పోల్చుకున్నట్టయితే మనం కూడా చాలాసార్లు ఏ స్థితిలో ఉన్నామో ఇది చాలు నాకు అని తృప్తి పడిపోతూ ఉంటాం. ఇంకా ఈ స్థితి నుండి నేను ఎదగాలి, ఇంకా ముందుకెళ్ళాలి అనే తపన మనకు ఉండదు. మన ఆత్మీయంగా సరే నేను రోజు లేచి ఉదయమే బైబిల్ చదువుకుంటాను, ప్రార్థన చేసుకుంటాను, ఆదివారం వచ్చేసరికి మందిరానికి వెళ్తాను, ఇంకా బైబిల్ స్టడీస్కి అటెండ్ అవుతాను, చాలు నాకు ఈ ఆత్మీయమైన స్థితి అని అనుకుంటా. కానీ ఈ స్థితి నుండి మనం అంచెలంచెలుగా ఎదగడానికి, ముందుకెళ్ళడానికి మనం ప్రయత్నం చేస్తున్నామా లేదా? యేసు ప్రభు అయితే యోహాను సువార్త 10:10 మనం చూసినట్టయితే ఆయన ఒక మాట మధ్యలో ఉంటుంది, నేను చదువుతాను. గొర్రెలకు జీవం కలుగుటకు, అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చి తిన్నాను. నేను గొర్రెలకు జీవం ఇవ్వడానికే కాదు, సమృద్ధి అయిన జీవం ఇవ్వడానికి వచ్చాడు ఆయన. మనం జీవములో నుండి సమృద్ధి అయిన జీవంలోకి నడవాలి. కానీ మనం కలిగి ఉన్న దానితోనే సాటిస్ఫై అయిపోయి ఇది చాలు నాకు ఇక్కడున్నాను అని అనుకుంటే మన జీవితము ఎదిగినట్టు కాదు, ఆగిపోయినట్టు.
ఎక్కడైతే మనం నడక అనేది లేదు, ఒక అడుగులు వేయట్లేదు అంటే మనం ముందుకెళ్ళినట్టు కాదు, వెనక్కి ప్రయత్నం చేస్తున్నట్టు. కాలం ముందుకెళ్తున్నప్పుడు మనం ముందుకెళ్ళాలి. మన జీవితం, మన కాలము, ఆయుష్ గడిచిపోతున్న కొలది మన ఆత్మీయ స్టాండర్డ్ ఎదగాలి. సమృద్ధి అయిన జీవంలోనికి మనం వెళ్ళాలి. ఆ జీవంలోకి మనం వెళ్ళకుండా మనకి ఏదైతే ఉందో ఆ వనరులతోనే అంతే ఆ స్థితిలోనే ఉన్నామంటే అది ముందు మనం ఖచ్చితంగా ఆత్మీయమైన స్థితిలో మనం ఆగిపోయిన దాంతో సమానం. కాబట్టి ఈ సంఘటన మన జీవితాల్లో ఒక్కసారి ఆలోచించుకొని మనం కూడా ఎలా ఉన్నాం, మన స్థితిలో ఏదో ఒక అద్భుతం కోసం దేనికోసమో కనిపెట్టుకుంటూ సంవత్సరాల తరబడి అలాగే ఉన్నామా? ప్రభువులో ఇంకా ఎదగడానికి మన వంతు ప్రయత్నం ఏమైనా చేస్తున్నామా లేదా? మనం కొంచెం ప్రయత్నం చేస్తే దేవుడు మనకు సహాయం చేస్తాడు.
ఈ సందర్భంలో నా సొంత జీవితంలో జరిగిన ఒక అనుభవాన్ని మీకు షేర్ చేయాలి అనుకుంటున్నాను. ఈ సమృద్ధి అయిన జీవము, ఈ మాట నా జీవితంలో కూడా ఒక సందర్భంలో ప్రభు నన్నుతో మాట్లాడారు. నేను నా ఉద్యోగానికి రాజీనామా ఇవ్వడానికి, అంటే వాలంటరీగా రిటైర్మెంట్ తీసుకోవడానికి ప్రేరేపింపబడుతున్న టైంలో నాకు చాలా సందేహాలు వచ్చినాయి. నేను జాబ్ చేస్తూ దేవుని పని చేస్తున్నాను, మందిరంలో యాక్టివ్గా ఉంటున్నాను, సండే స్కూల్ పిల్లల మధ్య పరిచయం చేస్తున్నా, VBS చేస్తున్నా, నా ప్రయాణాల్లో పత్రికలు ఇస్తున్నా, నాకు ఎంతగా శక్తి కొలది నేను చేస్తున్నాను కదా, దేవుడు ఎందుకు నన్ను ఉద్యోగం మానేయమంటున్నాడు అని నాకు చాలా సందేహం వచ్చేది. దానికి సరైన సమాధానం నాకు చాలా వెతుకుతూనే ఉన్నా. ఆ టైంలో ప్రభు నాతో చాలా చాలా వాక్యాల ద్వారా చాలా సందర్భంలో మాట్లాడిన ఈ సందర్భం మాత్రం నాకు చాలా స్పష్టతనిచ్చింది. ఎందుకంటే ఆయన 38 సంవత్సరాల నుండి అదే స్థితిలో ఉన్నాడు. అక్కడి నుండి కొంచెం కూడా మూవ్ అవ్వడానికి ఆయన ఇష్టపడలేదు. కానీ మన జీవితాల్లో కూడా నేను అనుకున్నాను, నేను ఇలా ఉండి చేయగలను కదా పరిచర్య, ఉద్యోగం చేస్తూ కూడా ఇప్పట్లాగానే అని అనుకున్నాను. మానాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే, నిజంగా దేవుడు కొన్నిసార్లు మన కదిలించాల్సి వస్తుంది. జీవంలో నుండి సమృద్ధి అయిన జీవంలోకి ప్రభు మనల్ని నడిపించాలి అని అనుకున్నప్పుడు మన జీవితంలో ఏదో ఒక విలువైన దాన్ని కోల్పోవాల్సి వస్తుంది, చాలా అవసరమైన దాన్ని కోల్పోవాల్సి వస్తుంది, చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది, అర్థం కాని పరిస్థితులు ఉంటాయి. ఈ సందర్భంలోనే ప్రభు నాతో మాట్లాడారు.
చాలా క్రొత్తగా అనిపించింది నాకు ఆ రోజు. ఈ 38 సంవత్సరాల నుండి ఉన్నట్టు చాలా సాధారణంగా అన్ని జబ్బులను బాగు చేసినట్టే ఇది కూడా చేశారు కదా ప్రభు అని అనుకుంటాం. కానీ ఇందులో చాలా ఆత్మీయమైన సత్యం ఆ రోజు నాకు అర్థమైంది. మనం కూడా ఒక స్థానం నుండి కదలడానికి ఇష్టపడం. నేను ఈ స్థానంలో బాగుంది, ఇక్కడుండే చేస్తే బాగుంటుంది అని అనుకుంటాం. మన చుట్టూ కొన్ని గోడల్ని కట్టుకొని నేను ఇక్కడ ఉండిపోతా, ఇక్కడ నాకు కంఫర్టబుల్గా ఉంది, నేను ఇక్కడ నుండి కదలను, ఇంకా ఇక్కడ నుండి దేవా నువ్వు ఏం చేయమంటే అది చేస్తా అంటావు. కానీ దేవుడు కొన్నిసార్లు మనల్ని పిలిచినప్పుడు మన జీవితంలో ఒక గొప్ప ఉజ్జీవం తీసుకురావాలి, సమృద్ధి జీవంలోకి నడిపించాలి, సత్యం నుండి సర్వసత్యంలోకి నడిపించాలి అంటే కొన్ని మార్పులు అవసరమే. అందుకే ప్రభుని పూర్తిగా నమ్మి ఆయన మీద ఆధారపడాలి. ఇతని విషయంలో దేవుడు నాతో మాట్లాడారు. నా ఉద్యోగానికి రాజీనామా ఇవ్వాలి అనేది చాలా స్పష్టత మాత్రం ఇక్కడ వచ్చింది నాకు. అవును, నేను నాకున్న ఈ కంఫర్ట్ జోన్ నుండి నేను బయటకు రావాలి అని మాత్రం నాకు అర్థమైంది. ఇంకా సమృద్ధి అయిన జీవంలోకి ఆయన నన్ను నడిపిస్తున్నాడు కదా, ఇంతకంటే ఏం కావాలి అనిపించింది. జీవితంలో ప్రభుతో కలిసి నడవాలి అనుకున్నప్పుడు కొన్ని మన ప్రియమైనవి కోల్పోవాల్సి వస్తుంది. అయితే దేవుడు నిజంగా నమ్మకమైన వాడు. నేను దాదాపు 8 years తర్వాత చెప్తున్నాను. ఇన్ కేస్ నేను అక్కడి నుండి కదలకుండా ఉంటే నా జీవితం ఎట్లుండేదో నేను ఊహించగలను. మరీ అంత వెనుకబడి పోకపోవచ్చు, లేకపోతే నేను అందరిలో ఒకే దానిలాగా ఉండేదాన్ని. కానీ ఈ సంవత్సరాల్లో నేను నా ప్రభుని ఎంత సమీపంగా చూడగలుగుతున్నానంటే నా జీవితంలో చాలా జరిగాయి. ఒకవేళ నేను చెప్తూ ఉంటే అది ఏదో నా గొప్పతనం కోసం చెప్తున్నాను అనుకుంటానేమో, కానీ ఇబ్బందులు భయానకంగా అనుభవించాం. కానీ దానికంటే ఆశీర్వాదాలు కూడా మా వెంట వచ్చినాయి. ఆశీర్వాదాలు అంటే ఇహ సంబంధమైనవి అని నేను అనుకోను, కానీ ప్రభు మమ్మల్ని ఎట్లా బ్లెస్ చేయాలి, ఎక్కడి ఎలా నడిపించాలో ఆ విధంగా ప్రభు మమ్మల్ని నడిపిస్తున్నారు. ఈ మాటలు మీకు అర్థమై ఉంటే మనం జీవంలోనే ఉండాలని కాదు, కానీ సమృద్ధి అయిన జీవంలోకి నడిపించాలి. ఒక్కొక్క విషయంలో దేవుడు ఒక్కొక్కలాగా మాట్లాడవచ్చు, ఒక్కొక్కరిని ఒక్కో విధంగా కోరుకోవచ్చు. దేవుణ్ణి నమ్మడానికి కానీ ఏ మాత్రం సందేహించొద్దు. ఆయన చేయి చాచినప్పుడు ఆయన చేతిలో చేయి వేసి ఎంత దూరమైన నడవడానికి సిద్ధపడాలి. ప్రభు నమ్మకమైన వాడు, ఖచ్చితంగా చెప్పగలను, నమ్మకమైన వాడు. ఇంకా నా జీవితంలో అనుభవాలు షేర్ చేస్తూ ఉంటా, వినండి. ఆయన ఎంత నమ్మకమైన వాడో, నా పట్ల ఎలా ఉంటున్నాడో మీకు అర్థమవుతుంది. Praise the lord. ఈ సెషన్ ఇప్పటితో ముగిస్తున్నాను. May God bless you.